Welcome to MASS T V. Kakinada నగరాన్ని సుందరీకరణగా తీర్చిదిద్దేందుకు కృషి చేయడం జరుగుతుందని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ భావన పేర్కొన్నారు. కాకినాడ నగరంలో గాంధీనగర్ బాలభవనం వెనకాల గల మస్టర్ కార్యాలయాన్ని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ భావన మంగళవారం ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా కమిషనర్ కార్మికులు పని విధానాల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఐడియల్ కళాశాల రోడ్డు నుంచి ప్రతాప్ నగర్ బ్రిడ్జి వరకు రోడ్డుకి ఇరుపక్కల ప్రాంతాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఐడియల్ కళాశాల నుండి ప్రతాప్ నగర్ బ్రిడ్జి వరకు ఇరువైపులా ఇళ్లలోని చెత్తను చిరు వ్యాపారులు కొబ్బరి బొండాల వ్యర్థాలను వేస్తున్నారన్నారు. దీనివల్ల ఆయా ప్రాంతాలు అధ్వానంగా మారుతున్నాయన్నారు. ఇందువల్ల అపరిశుభ్ర వాతావరణం ఏర్పడి దోమలకు నిలయంగా మారి వ్యాధులు ప్రబలే పరిస్థితి నెలకొంటుందన్నారు. ఇకపై అలాంటి ముఖ్య ప్రాంతాలలో చెత్తను డంప్ చేసే అవకాశం లేకుండా అక్కడ ఫెన్సింగ్ వేసి మొక్కలు నాటి సుందరీకరణ చేయాలని సంకల్పిస్తున్నామన్నారు. ఇందుకు ఆయా కార్పొరేట్ సంస్థలు సిఎస్ఆర్ నిధుల ద్వారా అవసరమైన తోడ్పాటు అందించడం జరుగుతుందన్నారు. కమిషనర్ వెంట M H O doctor Prithvicharan, smart city S E Venkatrao, corporation సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉదయం ఐదున్నరకి మొదలెడతామమ్మా, పదకొండు అవుతుంది మేడం గారు.
లెవెనా? అండ్ మళ్ళీ ఆఫ్టర్నూన్ ఎప్పుడు వస్తారు?
టూకి వస్తామమ్మా గారు. స్వీపింగ్ బ్రషింగ్ అది చేస్తామండి, తీసి ఎత్తేస్తాం మేడం.
మరి మార్నింగ్ ఏం చేస్తారు?
మార్నింగ్ ఓన్లీ స్వీపింగ్ చేసి పోగులు గల్లీ ఎత్తుకుంటాం మేడం. తడి చెత్త పొడి చెత్త వ్యాన్లో ఒకటి వాళ్ళ వరకు వాళ్ళు చేసుకుంటారు మేడం.
మైనర్ డ్రైన్స్ క్లీన్ చేయట్లేదా మార్నింగే?
మార్నింగ్ చేస్తాం మేడం.
So morning and afternoon same పని చేస్తారు.
చేస్తాం.
ఇక్కడ చాలా దారుణంగా జరుగుతుందండి. నేను ఒకసారి వస్తానమ్మా మీకు ఆఫీస్ ఇక్కడ చెప్తూ నేను మీకు వస్తున్నాను.
ఆ, చెప్పండి.
రెండు సంవత్సరాలు జరుగుతుందండి ఇక్కడ. ఎవరు పట్టించుకోరండి, చెప్పిన వినరండి. నేను ఇది మాట్లాడుతాను మీ దగ్గర, నన్ను నొక్కేస్తారండి.
సమస్య చెప్పండి.
కంప్లైంట్ కంప్లైంట్ పడిపోతారు సార్. రద్దు చేసి
సమస్య చెప్పండి.
ఏంటమ్మా
సమస్య ఏంటి?
సమస్య అంటే చాలా అవుతుంది. వస్తాను కదమ్మా, నేను చెప్తానమ్మా. నా పేరు జయరామ్ అండి, పన్నెండు వార్డు.
మీరు
నన్ను చంపేసినా పర్లేదండి. మీరు
సెపరేట్లీ ఫెన్సింగ్ ఒకటి కట్టండి సార్.
లోపల చెప్తున్నాము మేము. ఏదైతే తిప్పేస్తుంటారండి ఇలాగండి. ఎంత ఉన్న వాళ్ళకి ఇద్దరు మాకు పరిచయం ఎలా ఉంది? కాబట్టి నేను చెప్పి మీరు అర్థమవుతుందమ్మా. ఎలా మాట్లాడతారంటారండి?
Not only here, madam, in water also same madam.
నేను చెప్తున్నాను, నన్ను ఒక ఎదలా చూస్తే పని చేసిన ఒక ఎదలా చూస్తారమ్మా.
Also same.
పోలీస్ స్టేషన్ చూడండి.
One week సమస్య your shop మీద ఇంకో not available.
ఇంకో పాట రాకపోతుంది. కంగనాపల్లి కంగనాపల్లి పెద్ద
But I like your idea of calling C S R and uh, putting uh, these kind of fences.
Fencing
At from what distance are you proposing?
from the bridge now, starting
Problem నేను చూసాను కొన్ని property
only temp others are encroachment, only temple or any encroachment.
అచ్చా, సో అది కాకుండా whatever is free place, whatever is free place, you will put fencing, అంతే కదా?
Both sides canals and there is no
If some habitation is there, you will leave it just like that. మిగతా ప్లేసెస్లో you will put fencing. అందరికీ నమస్కారం అండి. సో మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి శానిటేషన్ కాకినాడలో చెక్ చేయడం జరుగుతుంది. ఇక్కడ కాకినాడ స్టార్టింగ్ పాయింట్లో ఒక one point five kilometer one point five kilometer ఇక్కడ and one point five kilometer ఇక్కడ we have a long stretch. We have two canals on uh, both side of the road, and it has become a major dumping uh, hotspot. So uh, we have tied up with uh, some companies. Uh, they are uh, willing to give their C S R. ఆ C S R use చేసేసి ఈ డంపింగ్ క్లియర్ చేసేసి we are planning to put fencing on both sides. That fencing will serve as a blockage to uh, prevent uh, it from becoming a future garbage hotspot. So that is what we are planning. We'll uh, uh, complete it as soon as possible. Thank you.